Hi everyone, welcome to SV Farms. మీరు కనుక మొదటిసారి ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్స్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బ్రదర్ రాజు గారు హైదరాబాద్ నుంచి నెమలి పుంజును సేల్స్ కోసం ఉంచడం జరిగింది. దీని యొక్క హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 4 కేజీలు, ఏజ్ వచ్చేసి 12 నెలల వయసు గల పట్టాగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 12,000 రూపాయలండి. ఇది డబుల్ బాడీ హెవీ సైజ్ సంబంధించిన కోడిగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ గల పుంజుగా చెప్తున్నారు. అదేవిధంగా పెద్ద దొడ్లోదని చెప్తున్నారండి. సో కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి లేదా దగ్గరకు వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్తున్నారండి. సో ఆన్లైన్లో కోలుకునే వాళ్ళు ఇద్దరు కూడా జాగ్రత్త వహించవలసిందిగా కోరుచున్నామండి. అదేవిధంగా మీ కోళ్ళను కూడా మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకున్నట్టయితే నా వాట్సాప్ నెంబర్కి నీట్గా ఫొటోస్, వీడియోస్ పంపండి. Thank you, thank you everyone.